స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. నేను మీ శివ నరసింహన్, పొన్నమలపీట వల్లిదేవ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నమః, శరవణ భవాయ నమః. ఈరోజు మనకు సుబ్రహ్మణ్య షష్ఠి మార్గశిర మాసంలో రావడం చాలా విశేషము. ఆదివారము విశేషము. ఈరోజు స్వామివారికి అర్చన, అభిషేకము, అష్టోత్తరము ఇవన్నీ చేస్తే చాలా బాగుంటుంది. అన్నిటికన్నా ముఖ్యమైనది ఈరోజు 70 ప్రదక్షిణాలు చేయడము స్వామివారికి చాలా విశేషము. 70 ప్రదక్షిణాలు చేయడం వల్ల మనకు నాగదోషం కానీ, కుజదోషం కానీ, గురుదోషం కానీ నిర్మూలన అవుతుంది. అన్నిటికన్నా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఉన్న వాళ్ళకు చాలా ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ నాగదోషం వల్ల కళ్యాణం కాని వారు కూడా, సంతానం కాని వారు కూడా ఈ 70 ప్రదక్షిణాలు చేయడం వల్ల సంతాన భాగ్యం కానీ, కళ్యాణ భాగ్యం కానీ కలుగుతుంది. గృహము ఇల్లు లేని వారికి కూడా ఈ 70 ప్రదక్షిణ చేయడం వల్ల అది కూడా జరిగే అవకాశం ఉంటుంది. సొంత వ్యాపారం కానీ ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈరోజు అతి విశేషమైనది మార్గశిర మాసంలో షష్ఠి రావడము చాలా ముఖ్యమైనది. అది కాకుండా ఇలా ఆదివారము, మంగళవారం అలా వస్తే చాలా విశేషంగా ఉంటుంది. అందుగురించే ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు స్వామివారికి 70 ప్రదక్షిణాలు చేయడం వల్ల మనకి నాగదోషము, కుజదోషం కానీ నిర్మూలన అవుతుంది. స్వామి శరణమయ్యప్ప. శరవణ భవాయ నమః అంటూ ఈరోజు ఎన్నిసార్లు మనం అనుకుంటుంటే అంత మనకు మంచి జరుగుతుంది. స్వామి శరణం. ముఖ్యంగా ఈ SS9 భక్తి ఛానల్ వారు పురాతనమైన దేవాలయాలు కానీ ఆధ్యాత్మిక పరంగా హిందూ ధర్మాన్ని ఒక స్థాపనగా నాలుగు స్తంభాలుగా నాలుగు కాళ్ళ మీద ధర్మంని నిలబెట్టాలన్న ఆలోచనతోటి ఈ కార్యక్రమము SS9 ద్వారా చాలా చేపడుతున్నారు. దేవాలయాలు కానీ, ఎక్కడెక్కడ ఉన్న దేవాలయాలు, భక్తిపరంగా ఉన్న గురువుల ఆశీర్వాదాలు, పీఠాధిపతుల ఆశీర్వాదాలు, భక్తిపరంగా ఎలా వాళ్ళు ఉన్న అడ్వైస్ కానీ వాళ్ళకున్న మంచి మాటలు చెప్తూ ఓ భక్తిపరంగా ఉండే ఈ సత్సంగాలు చెప్తూ అన్ని విధాలుగా అందరికీ బాగుండాలన్న ఆలోచనతోటి ఈ SS9 వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. వారి ఛానల్ ద్వారా భక్తిని పెంపొందించాలని, హిందూ ధర్మాన్ని నిలబెట్టాలని ఒక ఆలోచనతో గోసేవ కార్యక్రమాలు కానీ, స్వామివారి అభిషేకాలు కానీ, పురాతనమైన కథలు కానీ, దానికి సంబంధించిన ధార్మికకు సంబంధించిన ఎన్ని విధాలుగా వాళ్ళకు చేయాలనో అన్ని విధాలుగా వాళ్ళు ధార్మికంగా ముందుకెళ్తున్నారు. వాళ్ళు మనమందరం కూడా గురువులం కానీ, భక్తులం కానీ, అయ్యప్ప భక్తులం కానీ మనమందరం కూడా సపోర్ట్ చేస్తూ స్వామివారి ఆశీర్వదించాలి అని భక్తిపూర్వకంగా నేను కోరుకుంటున్నాను. స్వామి శరణమయ్యప్ప.